నల్గొండలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా సామాజిక కార్యకర్తలు, సేవా సంఘాలు ప్రజలకు మట్టి వినాయక విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేశారు. ఎన్జీ కళాశాలలో క్రెడాయ్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలకు బదులు మట్టి విగ్రహాలను ఉపయోగించి నీటి కాలుష్యాన్ని తగ్గించాలని ప్రజలను కోరారు. క్రెడాయ్ రాష్ట్ర కార్యదర్శి బండారు ప్రసాద్ మాట్లాడుతూ పర్యావరణ సంరక్షణ కోసం తమ సంస్థ ఎల్లప్పుడూ కృషి చేస్తుందని, ఈ కార్యక్రమం ద్వారా సమాజంలో చైతన్యం తెస్తామని తెలిపారు. మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, రాజలింగం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ చొరవ పర్యావరణ సమస్యలపై అవగాహన పెంచడంతో పాటు స్థానికంగా తయారైన మట్టి విగ్రహాల వినియోగాన్ని ప్రోత్సహిస్తుంది.
మనము మట్టి గణేష్ ఇవ్వడం జరిగింది. మా డిపార్ట్మెంట్ తరపు నుంచి, అందరి తరపు నుంచి కూడా we request everybody, ఈసారి కూడా ఎన్విరాన్మెంట్కి ఇబ్బంది కాకుండా, పొల్యూషన్ కాకుండా, పిఓపి గణేష్ కాకుండా మనం ఈసారి అందరూ కూడా ఈ మట్టి గణేష్, ఎకో ఫ్రెండ్లీ గణేష్ అందరూ కూడా వాళ్ళ ఇంట్లో పెట్టుకోవాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాను.
మనం దైవ పూజ ఎంతనో పర్యావరణాన్ని కూడా పరిరక్షించాలే బాధ్యత ప్రజలందరిపైన ఉన్నది. క్రెడై రాష్ట్ర శాఖ పిలుపు మేరకు Nalgonda క్రెడై వాళ్ళు ఈరోజు మట్టి గణపతుల వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందరూ ప్రతి ఇంటిలో మట్టి విగ్రహాలు పెట్టుకొని అత్యంత భక్తి శ్రద్ధతో పూజలు చేయాలని, అదేవిధంగా ఏరియాలలో మండపాలలో కూడా మట్టి విగ్రహాలని పెట్టి మనందరం కూడా వాతావరణ కాలుష్యం, నీటి కాలుష్యం తగ్గించాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
వినాయకులు, మట్టి వినాయకులు పంచడం, అలాగే ఒక జూట్ బ్యాగ్ కూడా. ఎందుకంటే పర్యావరణాన్ని పరిరక్షించకుంటే జనాభా పెరుగుదల దాన్ని చాలా వైపరీత్యాలు వస్తాయి. దానికోసం మనం తలా కొద్దిగా ముందు అడుగేసి ఈ క్రెడై సంస్థ.